హైదరాబాద్ వేదికగా ప్రారంభమైన ప్రపంచ సుందరి పోటీల్లో పాల్గొంటున్న అందాల భామలు నేడు నాగార్జునసాగర్ సమీపంలోని బుద్ధవనాన్ని సందర్శించనున్నారు. ఇందుకోసం ప్రభుత్వ యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. సుమారు ముప్పై దేశాలకు చెందిన సుందరీమణులు హైదరాబాద్ నుంచి బయలుదేరి నల్గొండ జిల్లా చింతపల్లి సమీపంలోని అతిథి గృహంలో కాసేపు ఆగుతారు. అక్కడి నుంచి విజయ్ విహార్కు, అక్కడ ఫోటో సెషన్ తర్వాత బుద్ధవనానికి చేరుకుంటారు. ఇరవై నాలుగు మంది లంబాడా కళాకారులు సంప్రదాయ నృత్యంతో వారికి స్వాగతం పలుకున్నారు. అనంతరం స్తూపం కనిపించేలా ఫోటో సెషన్ ఉంటుంది. ధ్యానం తర్వాత బైలుకుప్ప మహాబోధి వద్ద పూజలు నిర్వహిస్తారు. అనంతరం జాతక వనాన్ని సందర్శిస్తారు. అనంతరం బుద్ధ చరితంపై పద్దెనిమిది మంది కళాకారులు ఇచ్చే ప్రదర్శనను తిలకిస్తారు. రాత్రి భోజనం అనంతరం హైదరాబాద్కు తిరిగి చేరుకుంటారు.
పన్నెండు వందల నుంచి పదిహేను వందల వరకు ఎంటైర్ రూట్ బందోబస్తు నుంచి వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి వెళ్లే వరకు చాలా సేఫ్గా పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా యాక్సెస్ కంట్రోల్, ఎవరైతే కలర్డ్ పాసెస్ వాళ్ళ దగ్గరికి దగ్గరలో మీడియా కానీ, వాళ్ళ రికార్డింగ్స్ సంబంధించిన ఇష్యూస్ కానీ, వాళ్ళ గైడింగ్ కానీ, వీళ్ళందరూ కూడా ఎవరైతే ఆథరైజ్డ్ ఉన్నారో వాళ్ళని మాత్రమే అలౌ చేయడం జరుగుతుంది స్ట్రిక్ట్గా.
బుద్ధ పౌర్ణమికి సంబంధించి మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు మన నల్గొండ జిల్లాకి రావడం జరుగుతుంది. మా పోలీస్ తరపు నుంచి మనము పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఏరియాని కూడా నో ఫ్లై జోన్ కింద కూడా మనం డిక్లేర్ చేయడం జరిగింది. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటూ ఎక్కడ కూడా ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ కాకుండా చూసుకునే విధంగా మనం ప్లాన్ వేసుకోవడం జరుగుతుంది.